అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ video లో మనం 276 paadal petra sthalalo 108వ శైవక్షేత్రం మరియు కావేరినది ఉత్తర తీరాన గల 63 శివక్షేత్రాలలో 53వ స్థానంలో ఉన్న పెరుంపులియూరులోని వ్యాఘ్రపురీశ్వరాలయాన్ని చూస్తాము. ఈ వ్యాఘ్రపురీశ్వర ఆలయము తమిళనాడులోని తిరువయ్యూరు పట్టణము నుండి సుమారు 4 కిలోమీటర్ల దూరంలోను మరియు తంజావూరు పట్టణానికి సుమారు 16 కిలోమీటర్ల దూరములోను కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని వ్యాఘ్రపురీశ్వరుడు అని, పార్వతీమాతను సౌందర్య నాయకి అమ్మవారిని పిలుస్తున్నారు. తిరు జ్ఞాన సంబంధర నాయనారు మరియు అప్పర్ నాయనార్ల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. సుబ్రహ్మణ్యం స్వామికి పరమభక్తుడైన అరుణగిరినాథరు ఈ ఆలయంలోని కుమారస్వామిని కీర్తిస్తూ అనేక పాటలు పాడారు. ఈ ఆలయంలోని శివుడు స్వయంభవమూర్తి. 3 అంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ ఆలయము 2 ప్రాకారాలను కలిగి తూర్పు ముఖముగా కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధిపరచబడినది. ఈ ఆలయములో చోళరాజు రాజరాజ చోళుని కాలం నాటి శిలాశాసనాలు కలవు. ఈ ఆలయ స్థల పురాణం గురించి శివపురాణంలో పేర్కొనబడి ఉన్నది. వ్యాఘ్రపాద ఋషికి ఈ ఆలయముతో అనుబంధము కలదు. వ్యాఘ్రపాదుడు గొప్ప శివభక్తుడు. ఇతను చిదంబరం సమీపంలోని తిల్లైవనములో నివసించేవాడు. ఇతను మహాశివుని పూజ కోసము రోజు సూర్యుడు ఉదయించకముందే, తేనెటీగలు పుష్పాల నుండి మకరందాన్ని పీల్చుకోకముందే దట్టమైన అడవిలోకి వెళ్ళి స్వచ్ఛమైన పుష్పాలను తీసుకుని వచ్చి పూజ చేసేవాడు. ఇలా ఇతని పూజ నిరంతరం కొనసాగింది. దీనికోసము వ్యాఘ్రపాదుడు రోజూ చీకటిలో అడవిలోకి వెళ్ళడంతో పాదాలకు రాళ్లు తగిలి ముళ్ళు గుచ్చుకొని పూర్తిగా దెబ్బతిని ఆరోగ్యం క్షీణించింది. అతని దీనస్థితిని చూసిన శివుడు అతని కఠినమైన పరిస్థితుల్లో కూడా అడవిలోకి వెళ్ళడానికి వీలుగా పులి పాదాలనిచ్చాడు. అందుకే ఈ ఋషికి వ్యాఘ్రపాదుడు అనే పేరు వచ్చింది. వ్యాఘ్రపాదుడు అనగా పులి పాదాలు కలిగిన వ్యక్తి అని అర్థము.
వ్యాఘ్రపాదుడు పతంజలి మహర్షికి సమకాలీకుడు. వీళ్ళు చాలా సంవత్సరాలు చిదంబరంలో నివసించారు. మహాశివుడు వీరిద్దరికీ నటరాజస్వామిగా దర్శనమిచ్చి మోక్షాన్ని ప్రసాదించాడు. వ్యాఘ్రపాద మహర్షి 5 ప్రదేశాలలో మహాశివుణ్ణి పూజించాడు. ఆ ప్రాంతాలన్నిటిలో శివాలయాలు వెలిశాయి, పవిత్ర పాడలు పెట్ర స్థలాలుగా మారాయి. ఆ ఆలయాలు వరుసగా తిరుపత్తిరి పులియూరు, పెరుంపట్ర పులియూరు, ఎరుకతం పులియూరు, ఓమాం పులియూరు మరియు పెరుంపులియూరు. ఈ ఆలయంలో మహాశివుని యొక్క ప్రధాన మందిరము మరియు పార్వతీమాత మందిరాలు రెండూ కూడా తూర్పుముఖముగా కలవు. ఈ ఆలయంలో పార్వతీ పరమేశ్వరుల మందిరాలే కాకుండా వినాయకుడు, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, నర్తన వినాయకుడు, దక్షిణామూర్తి, అర్ధనారీశ్వరుడు, బ్రహ్మ, దుర్గామాత, చండికేశ్వరుడు, నవగ్రహాలు, సప్తమాతృకలు, భైరవేశ్వరుడు, సూర్యచంద్రుల యొక్క విగ్రహాలు కూడా కలవు. కొత్తగా వాహనాలు కొన్నవారు ఈ ఆలయంలో పూజలు చేయిస్తారు. అలా చేయడం వలన ఎలాంటి ప్రమాదం సంభవించదని నమ్ముతున్నారు. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన perumpuliyur ప్రాంతంలోని వ్యాఘ్రపురీశ్వరాలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.